హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీ చెక్ చేశాను. అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకునండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చెక్ చేస్తాను, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది? సో కొంతమంది అయితే మనీ మీద ఫోకస్గా ఉన్నారండి. మీరు మనీ ఎర్న్ చేయడం కానీ, మనీ కోసం జాబ్ సెర్చింగ్ చేయడం కానీ, ఒక మనీ మీద అనేది ఫోకస్గా ఉన్నారు. ఎందుకంటే మనీ మీకు అవసరమై ఉండొచ్చు చాలా. సో ఒక మనీ మీద బాగా ధ్యాస అనేది పెట్టారనమాట. అంటే వర్క్ చేయడము, మనీ ఎర్న్ చేయడము, కొత్తగా న్యూ బిజినెస్ ఏదైనా స్టా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడము, ఏదైనా కొత్త జాబ్ చూసుకోవడము, ఇంకా బెనిఫిట్ వచ్చేది. సో ఇక్కడ కొంతమంది అయితే మనీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టున్నారండి. ఏదైనా లోన్లు కానీ అప్లై చేయడము, ఏదైనా కొంత మనీ గురించి అయితే మీకు కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి మీరు మీ పర్సన్కి మనీ కూడా ఏదైనా ఇచ్చి ఉండొచ్చు పాస్ట్లో, ఓకేనా? సో అది కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీకు ఏదైనా మరి మనీ రావాల్సి ఉంటే దాని గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఇక్కడ మీ పర్సన్ ఎస్కేప్ అనేది అయ్యారండి. అంటే మీకు హ్యాండ్ అనేది ఇచ్చారనమాట, సరిగ్గా సపోర్ట్ ఇవ్వకుండా మీకు ఉంటానని చెప్పేసి ఒకానొక సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని వదిలనేది వెళ్ళిపోయారు, ఎస్కేప్ అనేది అయ్యారు. ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారు. కొంతమంది ఏం చేశారంటే మీరే వాళ్ళ నుంచి వెళ్ళిపోయేలా చేశారనమాట. అంటే వాళ్ళ యొక్క బిహేవియర్ కానీ, వాళ్ళు సరిగా మాట్లాడకపోవడం కానీ, నో కాంటాక్ట్లో ఉండడం వల్ల కానీ, వాళ్ళు బ్లాక్ చేయడం వల్ల కానీ, వేరే దారి లేక మీరు కూడా సైలెంట్ అయిపోవడం. ఎన్నిసార్లని మీరైనా అడుగుతారు. సో ఇంకా మీరు ఎదురు చూసి చూసి మీ దారి మీరు చూసుకోవడము, ఇంకా మీరు కూడా సైలెంట్ అయిపోవడం. మిమ్మల్ని అయితే ఈ పర్సన్ చాలా బాధ పెట్టి వెళ్ళారండి ఇక్కడ, ఓకేనా? చాలా బాధ పెట్టి వాళ్ళ దారి వాళ్ళు అనేది చూసుకున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు ఈ పర్సన్కి చాలా ప్రేమనిచ్చారండి. ఈ ఆ పర్సన్ మీకు ఎంత ఇచ్చినా ఎంత ఇచ్చారో తెలీదు, బట్ మీరు మాత్రం ఆ పర్సన్ కంటే థౌజండ్ టైం బెటర్గానే మీరు ఆ పర్సన్కి ప్రేమనైతే ఇచ్చారు, ఎఫర్ట్స్ అయితే పెట్టారు, ఓకేనా? చాలా అంటే చాలా ఎమోషనల్గా మీరు ఈ పర్సన్కి కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ లేకపోతే ఏడవడము, బాధపడడము, ఎక్కువగా ఈ పర్సన్ గురించి ఆలోచించడము, ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఏ పని చేస్తున్నా ఏం చేస్తున్నా కూడా మీ పర్సన్కి సంబంధించినవి చూసుకోవడము, పిక్స్ కానీ చార్ట్స్ కానీ ఇప్పుడు కూడా అట్లా మీ పర్సన్ పిక్స్ కానీ అలా చూసుకుంటూ ఉండడము, మీ పర్సన్కి సంబంధించినవి చార్ట్స్ చూసుకోవడము, కాల్ రికార్డ్స్ ఉంటే వింటాము. సో ఇలాంటివి చేస్తూ ఉంటున్నారు. సో ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. పాస్ట్లో కూడా మీ పర్సన్ మీద మీరు చాలా ప్రేమ అనేది చూపించారండి. బట్ ఏమైందంటే ఇక్కడ మీ పర్సన్లో చేంజ్ రావడం వల్ల మీ మధ్య ఒక హీట్ ఆర్గ్యుమెంట్ అనేది జరిగిందనమాట. గొడవ అనేది మీకు మీ పర్సన్కి మధ్య జరిగింది. అక్కడ కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఏదైనా సరే ఒక కొంతమంది ఇన్వాల్వ్మెంట్, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏమైందంటే కొన్ని గొడవలు అయితే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే జరిగి ఆర్గ్యుమెంట్ అనేది వచ్చింది. సో హీట్ ఆర్గ్యుమెంట్ అనమాట. అంటే మీ తప్పు లేకపోయినా మీ పర్సన్ మీదే తప్పని చెప్పి వాళ్ళ దారి వాళ్ళు చూసుకోవడం మీకు చాలా అంటే చాలా బాధను కలిగిస్తూ ఉంది వాళ్ళ బిహేవియర్. ఏదైతే మీ మధ్య గొడవలు జరిగాయో, మీ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో, సో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారంటే, ఇక్కడ నేను ఏం తక్కువ చేశానని వాళ్ళు ఇలా చేశారు, నేనేం చేశాను ఆ పర్సన్కి, మనీ హెల్ప్ చేశాను, కొంతమంది మనీ హెల్ప్ చేసి ఉంటే అంత ప్రేమనిచ్చాను, ఏం కావాలంటే అంత అంత కేరింగ్గా ఉన్నాను, అవైలబుల్గా ఉన్నాను, ఏం కావాలంటే అది ఇచ్చాను, అయినా ఈ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది కొంతమందికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రేమను చూపించున్నారు కదా. సో అదైతే మీరు గుర్తు చేసుకున్నారన్నమాట, అంత ప్రేమించిన ప్రేమించా కదా, నేనేం చేశానని నా నుంచి వెళ్ళిపోయారు, నా సైడ్ ఏం తప్పు ఉందని వాళ్ళు ఇలా చేస్తారు అని. సో ఇక్కడైతే మీ పర్సన్ మళ్ళీ వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీ పర్సనే మీరు కావాలని అనుకుంటున్నారు, మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. సో మళ్ళీ వచ్చినా మీ లైఫ్లోకి మీ పర్సన్ని మీరు కొంతమంది యాక్సెప్ట్ అనేది చేస్తారండి. మీ పర్సన్ ఎండ్ చేసేసారు, ఎండ్ చేసేసి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు, ఎండ్ చేసేసారు. ఇక్కడ మనం కలవద్దని కానీ అట్లా మీకోసం రాకుండా ఉండడం కానీ ఇలా అయితే చేశారండి. ఎండ్ అయితే చేశారు ఈ పర్సన్ చేశారు, మీకు ఏ దారి లేకుండా చేశారు. మీరేమనుకుంటున్నారంటే ఇంక ఈ రిలేషన్ కలిసిద్దో లేదో, మళ్ళీ కలుస్తామో లేదో అని బాధలు అయితే ఉన్నారు. బట్ ఒక రైట్ టైం కోసం అయితే చూస్తున్నారండి మీరు. అంటే టైం మారుతుందేమో, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనేమో అని చూస్తున్నారు. మీరైతే ఇంకా మీ రిలేషన్లో పాజిటివ్ పాజిటివిటీ జరగాలనే కోరుకుంటున్నారండి, ఎదురు చూస్తున్నారు ఇక్కడ. అలాగే మీరు మనీ గురించి కూడా చూస్తూ ఉన్నారు ఇక్కడ. అంటే జాబ్ గురించి ట్రై చేయడం కానీ, బిజినెస్ అన్నాను కదా, సో అలా మీరు మనీ గురించి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి మనీ కూడా మీరు హెల్ప్ అనేది చేశారండి వాళ్ళ అవసరాల్లో. ఇక్కడ మీ పర్సన్కి మీరు బోలెడంత ఎఫర్ట్స్ పెట్టారు, మనీ కానీ, వాళ్ళ మీద చూపించే కేరింగ్ కానీ, లవ్ కానీ, ఫిజికల్గా కానీ అన్ని విధాలుగా మీ పర్సన్కి మీరు ఇచ్చేశారు. కాబట్టి ఇక్కడ మీరు వెయిట్ అనేది చేస్తున్నారు, నేను పెట్టిన ఎఫర్ట్స్కి ఎప్పుడైనా తిరిగి రాకపోతాయా అని. ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో కూడా ఎన్నున్నా మీకు సాటిస్ఫాక్షన్ అనేది అనేది లేదు. సో ఎందుకంటే మీ పర్సన్ అనేది మీ లైఫ్లో ఉండాలి. మీరు వెయిట్ చేస్తున్నారు, ఇన్ని ఎఫర్ట్స్ పెట్టాను కదా వాళ్ళు రాకుండా ఉంటారా అని చెప్పి కొంతమంది బాగా వెయిట్ చేస్తున్నారు. ఎండ్ చేసిన మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వాలని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, మీకు రీయూనియన్ అవ్వాలనేదే చూస్తున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ మీరు పాస్ట్లో చాలా బాగుండి ఉండొచ్చు. ఈ పర్సన్ చాలా ప్రేమ చూపించి, అంటే బాగా మాట్లాడి బాగా మాటలు చెప్పి ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పి మీకు అండగా ఉంటానని చెప్పి, అంటే మీకు మీకు తోడుగా ఉంటానని చెప్పి ఇలాంటివేవో మాటలు చెప్పి మీతో బాగానే ఉన్నారు. సడన్గా ఈ పర్సన్ ఒక బిహేవియర్లో చేంజ్ వచ్చింది, ఈ ఒక గొడవ అయితే జరిగింది. ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని అనేది వెళ్ళిపోయారు ఇక్కడ ఎండ్ చేసేసి. బట్ వాళ్ళు వెళ్ళిపోయినంత సులువుగా, వాళ్ళు వెళ్ళిపోయినంత ఈజీగా మీరు మీ రిలేషన్ని కట్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వెళ్ళారు, బట్ అంతే ఈజీగా మీరు వాళ్ళని వదులుకోలేకపోతున్నారు. మీకు ఇంకా న్యూ బిగినింగ్ చెయ్యాలి, ఇంకా యాక్షన్ తీసుకోవాలి. మీరైనా యాక్షన్ తీసుకోవాలి లేదా మీ పర్సన్ అయినా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ పర్సన్ చాలా ప్రేమించారు మీకు, మిమ్మల్ని కూడా బాగానే ఉన్నారు. ఈ పర్సన్ బాగానే కేరింగ్ చూపించారు, ఒకప్పుడు బాగా ఫోన్ కాల్స్ మాట్లాడారు, బాగానే మీట్ అయ్యారు, బాగానే ఉన్నారు. ఏంటంటే మధ్య మధ్యలో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఈ సపరేషన్లో ఈ పర్సన్ ఇలా ఇలాంటి బిహేవియర్ అనేది ఉందన్నమాట. మిమ్మల్ని వెయిటింగ్ లిస్ట్లో పెట్టడం, ఎప్పుడు వెయిటింగ్ లిస్ట్లో పెడతా ఉంటారు కొంతమంది అయితే. ఇప్పుడు కొంతమంది అయితే బాగానే ఉన్నారు, కొంతమంది మాత్రం మిమ్మల్ని వెయిటింగ్ లిస్ట్లో పెడతా ఉంటారు. సో ఏవో ఒకటి ఈ సెపరేషన్లో బాగున్న రిలేషన్లో కొన్ని ఆప్టికల్స్ అయితే వచ్చాయి, సమస్యలు అనేవి వచ్చాయి. ఏంటంటే బాగున్న ఈ పర్సన్లో సడన్గా మార్పు అనేది వచ్చిందండి. సడన్గా మీ రిలేషన్లో కొంత డిస్టర్బెన్స్ అనేది వచ్చింది. ఓకేనా? సడన్గా ఈ పర్సన్లో మంచిగా ఉన్న ఈ పర్సన్లో చేంజెస్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఏంటంటే అది కూడా ఎవరి వల్ల అంటే ఒక లేడీ వల్ల. అర్థమవుతుందా? ఒక లేడీ వల్ల. ఈ ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో కొంతమంది సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, విడోస్ అయి ఉండొచ్చు, భర్తకి దూరంగా ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకేనా? ఒకవేళ హస్బెండ్ ఉన్నా కూడా ఎక్కువగా ఇంటి బాధ్యతలన్నీ వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ లేడీ బాగా డిమాండ్ ఎక్కువ అనమాట వాళ్ళదే, అలా కనిపిస్తా ఉన్నారు. మీ పర్సన్ కూడా ఒక లేడీ కంట్రోల్ అయితే ఉన్నారు. థర్డ్ పర్సన్, ఆ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ లేదా అదర్ థర్డ్ పర్సన్ కానీ వాళ్ళ మదర్ కానీ ఎవరైనా సరే ఒక లేడీ కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నారండి. వాళ్ళ కంట్రోల్లోకి మీ పర్సన్ వెళ్ళిన తర్వాతే వాళ్ళ బిహేవియర్ ఇలా మారిపోయింది. అర్థమైందా? అప్పుడు బాగానే ఉన్నారు మీ పర్సన్. సడన్గా మీ సెపరేషన్, ఈ సెపరేషన్ వచ్చి చేంజెస్ రావడానికి కారణం ఏంటంటే ఒక లేడీ కంట్రోల్లోకి మీ పర్సన్ వెళ్ళారు. సో అప్పుడు వాళ్ళ బిహేవియర్ అనేది చేంజ్ అయిపోయింది అనమాట. అంటే ప్రేమగా ఉన్న మీ పర్సన్ మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడము, మీతో మాట్లాడకుండా ఉండడము, సో మీ నుంచి ఇది ఎండ్ చేయాలనుకోవడము, సో ఇలాంటిదైతే చేశారు మీ పర్సన్. సో మీరు అదే ఆలోచిస్తూ ఉన్నారు, మీ పర్సన్ మీకు చేసినవే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని అంత ప్రేమించారు కదా, ఇప్పుడు ఎందుకు మీ పర్సన్ బిహేవియర్ ఇలా ఉంది అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఒక లేడీ అనేది మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మీ పర్సన్ని కలవనీయకుండా మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు కూడా కొంతమంది ఏంటంటే చాలా స్ట్రాంగ్ అయ్యారండి. ఇక్కడ కొంతమంది చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఏంటి ఎందుకంటే ఎప్పుడు చేసి చేసి అతి ప్రేమ చూపించే మీలో కూడా కొంత చేంజ్ అనేది వచ్చింది, కొంత స్ట్రాంగ్ అయితే అయ్యారండి. ఇంకా నేను చేసి చేయడం ఏంటి, పదే పదే నేను వెళ్ళడం ఏంటి అనేది చేంజ్ అయితే అయ్యారు కొంత. సో ఇక్కడైతే ఇంకా మీ పర్సన్ దగ్గరికే మీకు వెళ్ళాలని అయితే ఉంది. మీ పర్సన్ అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు రీడింగ్స్ తీసుకుంటున్నారు, రెమెడీస్ చేసుకుంటున్నారు, రెమెడీస్ తీసుకోవాలనుకుంటున్నారు, రెమెడీస్ తీసుకుంటున్నారు. ఇట్లా మీ పర్సన్ కోసం మీరు ప్రేయర్ చేసుకోవడము, మీకు ఇష్టమైన దైవాన్ని కొలుచుకోవడము, సో అలాంటివి అయితే చేస్తూ ఉన్నారు మీ పర్సన్ కోసం. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మనీ మైండెడ్ అయి ఉండొచ్చు, ఓకేనా. మీదైతే చాలా జెన్యున్ లవ్ అండి, చాలా జెన్యున్గా ఉంది ఈ లవ్ మీది. మీరు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, ఇంకా మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూనే ఉన్నారు, చాలా వెయిట్ అనేది చేస్తూ ఉన్నారు మీ పర్సన్ వస్తారేమోనని. ఎందుకంటే మీది చాలా జెన్యున్ లవ్, ఎప్పుడు ఈగో కానీ యాటిట్యూడ్ కానీ మీరు మీ పర్సన్ మీద చూపించలేదు, ఓకేనా. సో మీరైతే వెయిట్ చేస్తున్నారు, కొంత స్ట్రాంగ్గా కూడా ఉన్నారు, మనీ మీద ఫోకస్గా కూడా ఉన్నారు. సో మీ పర్సన్ బిహేవియర్లో ఏంటా ఈ చేంజింగ్ అనేది ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీకు రీయూనియన్ అయితే అవ్వాలని మీకైతే ఉందండి. మీ పర్సన్కి మరి ఎలా ఉందో చూద్దాం, ఓకేనా. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది. వాళ్ళైతే ఒక రైట్ టైం కోసం చూస్తూ ఉన్నారండి. వాళ్ళ బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చింది, ఓకేనా. వాళ్ళు ఏంటంటే ఒక టైం ఒక టైం అనేది మారాలనేది, వాళ్ళకు అనుకూలంగా మారాలనేది చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే సడన్గా వాళ్ళలో చేంజ్ అనేది వచ్చిందనమాట, వాళ్ళ బిహేవియర్లో మార్పు అనేది వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే ఒక టాక్సిక్ పర్సన్ లాగా ఉన్నారు. మిమ్మల్ని కంట్రోల్ చేయడము, లేదా మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని కంట్రోల్లో పెట్టడము, లేదా వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీతో గొడవలు పడడము. వాళ్ళ ఎనర్జీ అయితే ఇప్పుడు ఇలా ఉంది, ఎందుకంటే వాళ్ళలో చేంజ్ అనేది వచ్చింది.
వాళ్ళల్లో ఏంటంటే మీ పర్సన్ బిహేవియరు ఇలా మారిపోయింది. ఈ సపరేషన్కి ముందు మీ పర్సన్ ఏంటంటే బిహేవియర్ ఇలా అయితే ఉంది. బట్ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత వేరే రకంగా ఆలోచిస్తున్నారు. ఏంటంటే వాళ్ళ యొక్క బిహేవియర్తో గొడవలతో, వాళ్ళ యొక్క బిహేవియర్తో ఇలాంటి గొడవలు అనేది పడి ఆర్గ్యుమెంట్ అనేది జరిగి మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు. కానీ దూరం చేసుకున్నా కూడా వాళ్ళ మనసులో ప్రేమ అయితే ఉంది, మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు, కలవాలని అయితే కోరుకుంటున్నారు, ఒక రైట్ టైం కోసం అయితే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ ప్రేమ విలువ, మీ విలువ తెలుస్తూ ఉంది. మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉంటే కనుక అది కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీ రిలేషన్ స్టక్ అయిపోయిందని వాళ్ళకి అర్థమవుతుంది. బట్ ఈ స్టక్ అయిన రిలేషన్ కంటిన్యూ చేయాలని వాళ్ళకు ఉంది. బట్ ఏంటంటే వాళ్ళు కొన్ని గొడవలతో ఈ రిలేషన్ అనేది స్పాయిల్ చేసేసారు. వాళ్ళకి ప్రేమ ఉన్నా ఇప్పుడు ఎలోన్గా ఉంటున్నారండి. ఏంటంటే సడన్గా కొన్ని రీజన్స్ వల్ల ఈ పర్సన్ మీతో గొడవలు పడి మీకు దూరం అయ్యారు. వాళ్ళ బిహేవియర్తో వాళ్ళ వాళ్ళ బిహేవియర్ వాళ్ళకి అర్థమవుతుంది ఇలా చేశానే అని. బట్ ఏంటంటే వాళ్ళ మనసులో ప్రేమ అనేది ఉంది. ఇది స్టక్ అనేది చేసేసారు రిలేషన్. వాళ్ళు కూడా స్టక్ అయిపోయారు కొన్ని రీజన్స్ వల్ల. ఖచ్చితంగా ఈ పర్సన్ స్టక్ అనేది అయ్యారండి రిలేషన్లో. వాళ్ళకి ప్రేమ ఉంది, బట్ ఏంటంటే ఏదో రీజన్స్ వల్ల వాళ్ళలో చేంజ్ చేంజ్ అనేది వచ్చింది. మీ ప్రేమలో చేంజ్ రాలేదండి, కానీ వాళ్ళ ప్రేమలో చేంజెస్ అనేవి వచ్చాయి. వాళ్ళు మారారు కానీ మీరు మారలేదు కదా. So hundred percent true love ఉంటే ఎన్నున్నా అలాగే ఉంటారు, బట్ చేంజ్ అనేది రాదు. సో వీళ్ళలో ఏంటంటే ఇక్కడ వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకోవడం కానీ మిస్టేక్స్ అనేవి వీళ్ళు చేశారు, మీరు చేయలేదు. ఎందుకంటే మీ మీ ఎనర్జీ చెక్ చేసినప్పుడు కూడా పాజిటివ్గానే వచ్చింది, బట్ వీళ్ళ ఎనర్జీ చెక్ చేసేటప్పుడు ఇలా వస్తుంది. సో అంటే వీళ్ళు స్టక్ అయ్యారు, వీళ్ళు మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. సో ఈ పర్సన్ ఏంటంటే టాక్సిక్ బిహేవియర్తో గొడవలు పడి మిమ్మల్ని దూరం అనేది చేసుకున్నారండి. తిరిగి స్టక్ అయిపోయారు కూడా. ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రాకుండా ఆగిపోయారు. కావాలని వాళ్ళకి వాళ్ళే సాక్రిఫైస్ అనేది చేశారనమాట. వదులుకున్నారు, వాళ్ళకి వాళ్ళే మిమ్మల్ని వదులుకున్నారు కావాలని. వదులుకున్నందుకు వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అంటే లేరు. ఎందుకంటే వాళ్ళకి మీతో కలవాలని ఉంది, వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. మళ్ళా వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ రావాలని ఉంది. వీళ్ళకి మీరు మనీ హెల్ప్ చేసి ఉంటే కనుక అది గుర్తు చేసుకుంటా ఉన్నారు. కొంతమంది అయితే మళ్ళీ మిమ్మల్ని మనీ అడగడానికి వస్తారు, మనీ అడగాలని కూడా అనుకుంటున్నారండి. కొంతమంది అయితే మనీ మీ దగ్గర తీసుకొని ఉంటే కనుక మళ్ళీ మనీ కోసం అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా మళ్ళీ రావాలి. అయితే ప్రేమ ఉన్నా కూడా వాళ్ళ అవసరం కోసం కూడా రావాలని అయితే అనుకుంటున్నారు. మీరు మనీ ఇస్తారు, మీరు వాళ్ళు కనుక హెల్ప్ అనేది చేసి ఉంటే కనుక అదైతే గుర్తు చేసుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకరికొకరికి కూడా హెల్ప్ చేసుకుని ఉండొచ్చు. సో వెయిట్ చేస్తున్నారండి, ఈ పర్సన్ స్టక్లో ఉన్నారు, వెయిట్ అయితే చేస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే కొంత మనీ మైండెడ్ పర్సన్ అనమాట. ఏదున్నా మనసులోనే పెట్టుకుంటారనమాట. చాలా డైనమిక్గా ఉంటారు, డామినేషన్ ఎక్కువ. ఈ పర్సన్ ఎక్కువగా డామినేషన్ అనేది డామినేట్ అనేది చేస్తూ ఉంటారనమాట. ఏంటంటే ఈ రిలేషన్లో వాళ్ళదే పై చెయ్యి, ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, బాగా డామినేట్గా ఉంటారు.
వాళ్ళకి ఏంటంటే అన్నీ పోగొట్టుకున్న తర్వాతే ఒక మెచ్యూరిటీ లెవెల్ అనేది కొద్దిగా పెరిగిందనమాట. ఇప్పుడు ఇంతకు ముందు అయితే అలా లేదు, బట్ ఇప్పుడైతే కొంత అర్థం చేసుకోగలుగుతున్నారు, కొంత మైండ్ చేంజ్ అయితే అవుతుంది. కొద్దిగా లోపల ప్రేమ ఉన్న లోపల ప్రేమ ఉంది కానీ బయటకు చూపించలేకపోతున్నారు. కొంత అనేది మిమ్మల్ని అర్థం అనేది చేసుకుంటున్నారండి. ఇప్పుడిప్పుడే వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ మిమ్మల్ని కలవాలని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ రీకనెక్ట్, ఇక్కడ ఏంటంటే రీకనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ రెండు రకాలు, అంటే కొంతమంది ఏంటంటే రీసెంట్గా స్టార్ట్ అయిన ఒక రిలేషన్ అయి ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ మీతోనే కలవాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మళ్ళా అంటే ఏదైతే సపరేషన్ వచ్చిందో ఆ సపరేషన్ తర్వాత మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు తిరిగి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి చాలా ఇగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. ఇంకోటి ఏంటంటే థర్డ్ పర్సన్ చెప్పాను కదా, మీరు కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు ఈ పర్సన్ థర్డ్ పర్సన్ విషయం నన్ను వదిలేశారని. మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఈ పర్సన్ ఇలా చేశారు ఏంటి అని, మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే మిస్టేక్ చేశారో ఇక్కడ ఒక థర్డ్ పర్సన్కి భయపడి థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్ ఎండ్ అయితే చేసేసారండి. ఇక్కడ ఎండ్ కంప్లీట్గా ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు. బట్ వాళ్ళకి రావాలని అయితే ఉంది. ఇక్కడ అంటే టెంపరీ అని చెప్పొచ్చు, పర్మనెంట్ అని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి లోపల ప్రేమ ఉంది, రావాలనుకుంటున్నారు. బట్ వీళ్ళు ఎంతవరకు వస్తారనేది చెప్పలేము. బట్ ఏంటంటే వీళ్ళకి రావాలని అయితే ఉంది, ధైర్యం అయితే లేదు. ఓకేనా, రావాలని చూస్తున్నారు. బట్ వీళ్ళ ఈగోలతో, యాటిట్యూడ్లతో, వీళ్ళకున్న భయాలతో, వీళ్ళకున్న సెల్ఫిష్తో వీళ్ళంత తొందరగా రాలేని పరిస్థితి అనమాట. ఎందుకు రావాలని అయితే ఉంటుంది, బట్ ఏదో ఒక టైంలో రావడానికైతే ప్రయత్నం అయితే చేస్తారు వీళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఎండ్ చేసేసారు కానీ అది టెంపరీగా చేశారండి ఇక్కడ. ఓకేనా, వీళ్ళు మళ్ళీ తిరిగి రావాలంటే వీళ్ళలో మారాలి. వీళ్ళలో మార్పు అనేది జరిగితే అప్పుడు ఇవంతా ముగిసిపోయి మళ్ళీ కొత్తగా మీరు మీ పర్సన్ అనేది మళ్ళీ కలుస్తారు. మళ్ళీ కొత్తగా ఈ గొడవలన్నీ పోయి మళ్ళీ హ్యాపీగా ఉంటారు ఈ పర్సన్లో చేంజెస్ వస్తే. ఇప్పుడు కూడా ఈ పర్సన్ ఏంటంటే మీరు చేసిన హెల్పింగ్ గుర్తు చేసుకుంటున్నారు, కానీ ఇంకా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తానే ఉన్నారు. ఎందుకని? ఒక థర్డ్ పర్సన్ వల్ల, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వల్ల. బట్ మీ దగ్గరికి అయితే ఈ పర్సన్కి రావాలని ఉంది, కాకపోతే ఈ పర్సన్ కొన్ని అత్యాశలకి, కొన్ని స్వార్థాలకి పోయి ఈగోలో ఈగోలతో, యాటిట్యూడ్లతో మిమ్మల్ని వాళ్ళ సెల్ఫిష్నెస్తో మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఈ రిలేషన్ ఎండ్ చేసేసారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీ మాటలు విని ఉండొచ్చండి, అదర్ వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ మాటలు కానీ విని మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు. ఓకేనా, ఇక్కడ కొంతమంది ఫ్యామిలీ కనిపిస్తూ ఉన్నారు. ఫ్యామిలీ వాళ్ళు ఆఫీస్, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్ వర్క్ చేసే కొలీగ్స్ కనిపిస్తూ ఉన్నారు. కాలేజీలో స్టడీ, ఒకే కాలేజీలో చదివే వాళ్ళు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, ఫ్యామిలీ వాళ్ళు, ఒకే ఫ్యామిలీ రిలేషన్స్, మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు వీళ్ళు. ఓకేనా, ఇట్లా కనిపిస్తూ ఉన్నారు అనమాట. కొంతమందికి బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు అట్లా.
సో మీ పర్సన్ కూడా మీ గురించి ఎదుటి వాళ్ళని కనుక్కొని కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ మీరు చే చేస్తూ ఉన్నారు కదా ఇంతకుముందు, అప్పుడు ప్రతిసారి వాళ్ళు సైలెన్స్నే ఇచ్చారు మీకు. అంటే సైలెంట్గా ఉంటారు అనమాట, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీకు. మీ నుంచి తప్పించుకొని అనేది ఈ పర్సన్ తిరుగుతున్నారండి, తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని వాడుకున్నారు, ఫిజికల్గా, మెంటల్గా, మనీ పరంగా అన్ని విధాలుగా మిమ్మల్ని వాడేసేసుకొని ఇప్పుడు వాళ్ళు ఏంటంటే సడన్గా హ్యాండ్ అనేది ఇచ్చారు. వాళ్ళకి ఫస్ట్లో ప్రేమ ఉంది ఉంది ఇప్పుడు కూడా ఉంది. బట్ ఆ ప్రేమ ఏంటంటే ఎవరు అడ్డొచ్చినా సరే ఎదురు నిలబడే ప్రేమ కాదు, ఏదన్నా అడ్డు రాగానే వదిలేసే ప్రేమ మీ పర్సన్ది. ఓకేనా? మీ పర్సన్ కూడా ప్రేమ ఉంటుంది, కానీ ఆ రిస్క్ చేసే ప్రేమ కాదండి. ఏదైనా అవాంతరాలు రాగానే వదిలించుకునే ప్రేమ, అలాంటి ప్రేమ అనమాట. మళ్ళా కుదిరితే మళ్ళీ ఎలాగైనా మళ్ళీ రావాలి, మళ్ళీ చే నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనేది చూస్తుంటారు. బట్ ఎక్కువ డేర్ అయితే చేయరు అనమాట. మళ్ళీ రావడము వెళ్ళడము, మీకోసం కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోవడం, మీకోసం అనేది నిలబడపో పోకపోవడం. వస్తారు ఎందుకంటే వాళ్ళకు మీకు కొద్దిగా అటాచ్మెంట్ ఉంది కాబట్టి రావాలనుకుంటారు. బట్ మీకోసం నిలబడే ప్రేమ అయితే కాదు ఇది. అంత అంటే స్టాండర్డ్ లవ్ లాగా అనిపించట్లేదు. వస్తారు కానీ వీళ్ళలో ఇంకా మార్పు చాలా రావాలండి, మారాలి వీళ్ళు, చాలా మార్పు అనేది రావాలి. ఇప్పుడైతే సైలెంట్గా ఉన్నారు వాళ్ళు, చాలా సైలెంట్గా ఉన్నారు. ఏంటంటే మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ పెట్టేసి కామ్ అయిపోయి సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకోటి, మీరు ఎంత కాంటాక్ట్ ఎంత మాట్లాడించినా కానీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నారు. అట్లా ఏంటంటే తప్పించుకొని అనేది తిరుగుతున్నారు అనమాట. మీతో సరిగా సమాధానం చెప్పకుండా, ఏదో మాట దాటేయటం, మీరు అడిగిన సమాధానం సరిగా చెప్పకుండా అలాంటైతే ఈ పర్సన్ చేశారండి. ఓకేనా? మిమ్మల్ని బాధ అయితే పెట్టారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి రావాలనుంది కానీ అంత డేరింగ్ డాషింగ్ కాదు, మీకోసం నిలబడే తత్వం కాదు. ఇక్కడ కొంతమంది వాళ్ళు చేసిన పొరపాట్లు ఏదన్నా ఉంటే తిరిగి మీ దగ్గరికి రావాలన్నా భయపడుతున్నారు, మీరు ఏమన్నా అంటారేమోనని, అలా కూడా కనిపిస్తూ ఉంది ఇక్కడ. కొంతమంది వాళ్ళ థర్డ్ పర్సన్కి, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న లేడీకి, అలా ఒక లేడీకి అయితే భయపడతా ఉన్నారు ఇక్కడ. చూసారా, మీ రీడింగ్లో అదే వచ్చింది, వాళ్ళ రీడింగ్లో కూడా అదే వచ్చింది. సో చాలా బాధపడుతున్నారండి, బాధపడుతున్నారు, వాళ్ళు చేసిన మోసానికి బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇలా తప్పించుకొని సైలెంట్గా ఉండాల్సిన అవసరం దేనికి వస్తుందంటే వాళ్ళకి ధైర్యం లేదు. వాళ్ళు ఎవరు ఎవరి చేతుల్లో అయితే ఉన్నారో, వాళ్ళు ఎవరి కంట్రోల్ అయితే ఉన్నారో, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నారో ఆ సిచ్యువేషన్ని పోరాడే శక్తి వీళ్ళకి లేదు, అంత మెచ్యూరిటీ లెవెల్ లేదు, మీలాగా లేదు వాళ్ళకి. సో చిన్నదానికి కూడా భయపడ భయపడడం, పెద్దగా స్టెప్ తీసుకోలేకపోవడము, అట్లా చేయడం వల్ల వీళ్ళకి ఏంటంటే లోపల ఉన్న ప్రేమను కూడా లోపలే పెట్టేసేసుకొని బయటికి చూపించకుండా లోపలే బాధపడతా ఉంటారనమాట. వీళ్ళకి ఉన్నా కూడా ఏంటంటే డేర్ చేయలేరు, బాధపడుతూ లోపలే బాధను పెట్టేసుకుంటారనమాట, సాక్రిఫైస్ అనేది చేస్తుంటారు. బట్ ఈ పర్సన్కి మీతో ఉంటే చాలా ఇష్టం.
బట్ ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా అయితే మారారు, వాళ్ళు అలా అయితే చేస్తున్నారండి. కొద్దిగా ఈ పర్సన్ రావాలన్నా మారాలన్నా కొంత టైం అయితే పడుతుంది, ఓకేనా? కొంత టైం అయితే వస్తూ ఉంటారండి. వీళ్ళలో కమిట్మెంట్ ఇవ్వాలంటే కొంత టైం పట్టొచ్చు, ఓకేనా? బట్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని క్లోజ్ బాండ్గా ఫీల్ అవుతున్నారు, మీతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. బట్ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ పర్సన్ ఏంటంటే ఎప్పటికైనా మళ్ళీ వస్తారు. కొంత టైం పట్టినా ఈ పర్సన్ అనేది వస్తారు, ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ మనసులో మీరు ఇంకా ఉన్నారు. బట్ ఏంటంటే కొన్ని రీజన్స్ వల్ల ప్రస్తుతానికి ఆగిపోయారు ఆగిపోయి ఉన్నారు. కానీ ప్రస్తుతానికి ఆగారు, కొంత ఎండ్ అనేది భయంతో చేశారు. బట్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోరండి, ఏదో ఒక టైంలో మళ్ళీ వస్తారు. ఎందుకంటే వాళ్ళకి మీతో కనెక్ట్ అవ్వాలి, మళ్ళీ కలవాలి అని ఉంది వాళ్ళకి, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో డబల్ వన్ డబల్ వన్ అని కామెంట్లో పెట్టి నేను క్లెయిమ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే ప్లీజ్ షేర్ చేయండి, ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.